హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఓ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇవాటి మన టాపిక్ వచ్చేసి ఈస్టర్న్ స్టేట్ పెనిటెన్షరీ, ఆత్మల అరుపులతో నిండిన ఒక జైలు. అయితే ఈ వీడియో దీని గురించి మాట్లాడబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. అది పెన్సిల్వేనియా రాష్ట్రంలోని ఫిలడెల్ఫియా నగరానికి సమీపంలో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ఓ కొత్త శిక్షణ విధానంతో కూడిన జైలు ప్రారంభమైంది. దాని పేరే ఈస్టర్న్ స్టేట్ పెనిటెన్షరీ. దీన్ని పరిష్కరణ కోసం రూపొందించారనిపించిన ఇది నిజంగా మానవత్వాన్ని మంటగలిపే అమానుష స్థలం. అప్పటి వరకు అమెరికాలో ఈ విధంగా ఖైదీలను పూర్తి ఒంటరితనంలో ఉంచే విధానం ఎక్కడా చూసినది కాదు. ఖైదీలు ఏ ఒక్కరిని ఆ జైల్లో చూడలేరు, వాళ్ళని మాట్లాడలేరు, బయటకు చూడలేరు. ఒక్క గది, ఒక్క చీకటి, ఒక్క మౌనం, ఇదే వాళ్ళ జీవితమైంది. ప్రతి ఖైదీకి ఒక్క గది మాత్రమే ఉంటుంది. ఆ గదికి ఒక చిన్న తలుపు మాత్రమే ఉంటుంది. అక్కడే తినాలి, అక్కడే పడుకోవాలి, అక్కడే ఉండాలి. పక్క గది వారిని మాట్లాడాలన్నా కనీసం వీలు ఉండదు. దీనికి సాలిటరీ కాన్ఫైన్మెంట్ అనే పేరు పెట్టారు. కానీ అది వాస్తవానికి మానసిక యాతనగా మారింది. ఎంతోమంది ఆ ఒంటరితనంతో సైకోసిస్ మరియు హెల్యూజినేషన్, డిప్రెషన్లకు లోనయ్యారు. కొందరైతే బ్రతకలేకపోయారు, మౌనంలోనే చనిపోయారు. ఫ్రెండ్స్, ఈ జైలులోని గార్డులు, అధికారులు ఖైదీలకు శిక్షలు విధించడంలో అస్సలు వెనకాడే వాళ్ళు కాదు. నేరం చేసిన ఖైదీలను శిక్షించడానికి వివిధ రకాల మానవతా విరుద్ధ పద్ధతులు వాడేవారు. ఉదాహరణకు బాత్టబ్లో ఖైదీలను చలికాలంలో బట్టలు లేకుండా నీటిలో ముంచి తరువాత వారికి బట్టలు ఇవ్వకుండా గాలిలో నిలబెట్టేవారు. ఇక ఒక ఇనుప పరికరాన్ని మొహం మీద బిగించి నాలుక చించేసేలా ఉండేది. ఇది మాట్లాడకుండా శిక్షించడానికి. ఇక మెడలో ఇనుప గొలుసు వేసి గోడకు వేలాడదీయడం, ఊపిరి తీసుకోలేని కోణంలో పీక తీసేలా కట్టేయడం, ఈ విధమైన యాతనల వల్ల ఖైదీలు శారీరకంగా, మానసికంగా విరిగిపోయేవారు. ఈ జైలులో యాభై వేలకు పైగా ఖైదీలు పలు దేశాల్లో ఉన్నారు. వారిలో అనేక మంది అక్కడే చనిపోయారు. మరణించిన వారిలో కొందరి ఆత్మలు అక్కడే చిక్కుకున్నాయని కొంతమంది నమ్ముతున్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ మానవత్వం లేని శిక్ష విధానాన్ని ప్రభుత్వం తగినదిగా పరిగణించకుండా ఈ జైలును శాశ్వతంగా మూసివేసింది. కానీ మూసివేసిన తర్వాత కూడా అక్కడి నుండి ఎవరికీ శాంతి లభించలేదు. అయితే అది జరిగిన తర్వాత అక్కడ పనికొచ్చే గార్డులు, రిపోర్టర్లు, పరిశోధకులు అనేక విచిత్రమైన సంఘటనలు అనుభవించారు. ముఖ్యంగా సెల్ నంబర్ నాలుగు ఆరు పన్నెండు వంటి గదుల వద్ద అసాధారణ శబ్దాలు, చలికి కూడా లేని గాలులు, రక్తపు చుక్కలు, గోడలపై చేతి గుర్తులు కనిపించాయని చెప్పారు. ఇక వీటిలో అత్యంత భయంకరమైనది సెల్ నంబర్ పన్నెండు. అక్కడ చాలామంది టూరిస్టులు అనుభవించినవి ఇప్పుడు చెప్తాను. ఆ సెల్ తలుపు తాళాలు వాటంతటవే తెరుచుకోవడం, గోడలపై నీటి బిందువుల్లా ఎర్రగా కారే రక్తం, సెల్లో అడుగు పెడితే వెనక నుంచి నెమ్మదిగా నడిచే పాదశబ్దాలు ఇలాంటివి జరిగేవి. ఒక టూరిస్ట్ అనుభవం ప్రకారం తనకు ఎవరో తన మెడపై ఊపిరిపోస్తున్నట్లు అనిపించింది. ఒక్కసారిగా తన తల తిప్పగా ఎవరూ లేరు. కానీ ఆ ఉష్ణతను తను అనుభవించగలిగాడు. ఇది మానసిక భ్రమనా లేక నిజంగా ఆత్మల ఉనికేనా అన్నది తేలియలేదు. ఈ జైలు అనేక పర్యాయాలు టీవీ షోలు, డాక్యుమెంటరీలు, యూట్యూబ్ గోస్ట్ ఛానల్స్కి కేంద్రంగా మారింది. History channel, travel channel, ghost adventures వంటి ప్రోగ్రామ్స్లో ఈ జైలును సందర్శించి రాత్రంతా గడిపారు. అందులో నలుగురు గోస్ట్ హంటర్లు ఓ సెల్లో ఉన్నప్పుడు తలుపు గట్టిగా మూసుకుపోయినట్టు కెమెరాలో రికార్డయింది. వారు వినిపించిన శబ్దాలు ఏంటంటే get out, leave this place లాంటి హెచ్చరికలు వారికి వినిపించాయి. ఒక హంటర్ కెమెరా ముందు స్పష్టంగా కనిపించకుండా ఓ బలమైన నల్లటి ఆకృతిని తనను బలంగా తోసిందని చెప్పాడు. ఆ సమయంలో అతని మెడపై గాయం కూడా కనిపించిందని వారు చూపించారు. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఈస్టర్న్ స్టేట్ పెనిటెన్షరీ పబ్లిక్కు ఓ హాంటెడ్ గైడెడ్ టూర్ ప్రదేశంగా మారింది. హాలోవీన్ సమయాల్లో ప్రత్యేకంగా నైట్ టూర్స్ నిర్వహించబడతాయి. కొన్ని గదుల్లో ఎంటర్ అయ్యేటప్పుడు మీరు ఒంటరిగా వెళ్ళకండి అనే హెచ్చరికలు అనే హెచ్చరికలు కూడా ఉంటాయి. అయినా ఎంతోమంది భయాన్ని అధిగమించి అక్కడి చీకటి చరిత్రను చూడాలని వస్తున్నారు. కొంతమంది ఒంటరిగా ఒక్క గదిలో ఐదు నిమిషాలు గడిపేందుకు కూడా ధైర్యపడుతున్నారు. ఆ స్థలానికి వెళ్తేనే నడుము చలిపడుతుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది అని అంటున్నారు. నిజమైన నేరాన్ని శిక్షించడం సమాజానికి అవసరం, కానీ మానవత్వం మర్చిపోతే అక్కడే ఆత్మలు కలవరపడతాయి. ఈస్టర్న్ స్టేట్ పెనిటెన్షరీ అనేది శిక్షల కోసం నిర్మించబడిన శిల్పం కాదు, అది చీకటి శక్తులు, అన్యాయానికి నిదర్శనం మరియు ఆత్మల నిస్సహాయ అరుపుల మ్యూజియం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.